ఏంటంటే సొంతంగా పాటలు రాసి ట్యూన్ చేసి పాడడానికి దేవుడు కృప ఇచ్చినాడు.
ఉమ్. ఓకే.
దేవుని కృపను వల్ల మన నా యూట్యూబ్ ఛానల్లో ఒక ఐదారు పాటలు కూడా రిలీజ్ చేయడానికి దేవుడు కృప ఇచ్చినాడు బ్రదర్.
ఓకే.
అటువంటి పాటలలో మొట్టమొదటి నా సాక్ష్యాన్ని ఉంచి పాడినటువంటి ఒక పాట, ఒక పల్లవి చరణం ఒకటి పాడతాను.
పాడండి బ్రదర్, వీలుంటే ఫుల్ పాట కూడా పాడేసేయండి, పర్వాలేదు.
నీ ప్రేమను వర్ణించగలనా, నీ కృపలను వివరింపతరమా, నీ ప్రేమను వర్ణించగలనా, నీ కృపలను వివరింపతరమా. రిక్తుడనై దారిద్ర్యత నొంది అవమాన స్థితిలో నేనున్నప్పుడు, రిక్తుడనై దారిద్ర్యత నొంది అవమాన స్థితిలో నేనున్నప్పుడు, నన్నాదరించెను నీదు ప్రేమ, నాకాశ్రయమే నీ కృప. నన్నాదరించెను నీదు ప్రేమ, నాకాశ్రయమే నీ కృప. నీ ప్రేమను వర్ణించగలనా, నీ కృపలను వివరింపతరమా, నీ ప్రేమను వర్ణించగలనా, నీ కృపలను వివరింపతరమా. శాపములో పాపపు కూపములో పడి నశించిపోతూ నేనున్నప్పుడు, శాపములు పాపపు కూపములో పడి నశించిపోతూ నేనున్నప్పుడు, నన్ను విడిపించెను నీదు ప్రేమ, నన్ను రక్షించే నీ కృప. నన్ను విడిపించెను నీదు ప్రేమ, నన్ను రక్షించే నీ కృప. నీ ప్రేమను వర్ణించగలనా, నీ కృపలను వివరింపతరమా, నీ ప్రేమను వర్ణించ.